అంజన్న దర్శనానికి వచ్చిన భక్తుల పట్ల కొండగట్టు ఆలయ సిబ్బంది దురుసుగా ప్రవర్తించిన సంఘటన జరిగింది. ఇక వివరాల్లోకి వెళ్తే జమ్మికుంటకు చెందిన భక్తులు కొండగట్టు అంజన్న దర్శనానికి వచ్చారు. దర్శనం అనంతరం ప్రసాదం కౌంటర్లు లడ్డూ, పులిహోర కొనుక్కోవడానికి కౌంటర్ వద్దకు చేరుకున్నారు. ఈ క్రమంలో లడ్డూ కౌంటర్లో పనిచేసే సిబ్బంది ప్రసాదాన్ని భక్తురాలకు ఇవ్వకుండానే ఇచ్చినట్లుగా దురుసుగా ప్రవర్తించారు. ప్రసాదాన్ని కోతులు ఎత్తుకెళ్లాయని తమకు సంబంధం లేదని సమాధానం చెప్పారు. దీంతో చేసేదేమీ లేక భక్తులు వెనుదిరిగారు. ప్రసాదం కౌంటర్ చుట్టూ కంచె ఏర్పాటు చేసి కోతుల నుంచి భక్తులకు రక్షణ కల్పించాలని భక్తులు కోరుతున్నారు. భక్తుల పట్ల దుర్గాప్రసాద్ చేసి సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇక అంతే మా ఆరు నచ్చిన వాడు పామని జమ్ముకుంటా.
ఏ జిల్లా అమ్మ మీది? ఏ ఊరు? జమ్మికుంటనా?
ఇక పోనీ నీ ఇయర్ రెండు పోలేదు అదే దేవునికి వేసిన అసుకుంటాను తీయరాదు. ఇక పోనీ వాని పాపన వాడేపోతాడు భగవంతుడు చూస్తారని ఇక సప్పేకెళ్ళి వచ్చిన నాకు అనిపించలేదు. ఓ మా ఆయన నువ్వు లడ్డు కోసానికే వాంతో లొల్లి పెట్టు. సత్యంగా నువ్వు రెండే ఇచ్చిన పొట్లాలు నాకు ఇయ్యలే లడ్డు.
కింద పడ్డా కోత
నా కింద పడితే నాకే, నేను తీసుకొని పడేస్తే నేను అడగా. నాకు ఇరవై ఐదు రూపాయలకు నీ సత్యంగా అంటారు, మళ్ళీ నన్ను అంటావా?
మేము తీసుకోలేదు.
తీసుకుంటే పో నువ్వు
నేను తీయలే సత్యంగా అన్నావు, నువ్వు మళ్ళీ ఇయ్యాలి నాకు. నేను తీసుకోలే.
ఎడుగుతారు కింద పడ్డా పట్టుకోమని మొన్న
నువ్వేమన్నావు? నీ కింద పడితే నువ్వు పడేసుకుంటే నేను నేను తీసుకోలే. నాకు రెండే పొట్లాలు రెండే ఇచ్చినావు, కింద పడ్డదా నువ్వు అనలే, పైసలు ఇచ్చినా కదా.
అంటే గిడ పడ్డ
నేను పడేస్తే నిన్ను అడగా.
అట్లా కదమ్మా, నువ్వు పట్టుకోవే కోతచ్చా.
ఏమైందమ్మా? ఏమైంది అసలు?
లడ్డు లడ్డూను సిరా తీసుకున్నా
ఆ!
ఓ అమ్మా, నువ్వు పట్టుకోవే, కింద పడ్డది దాన్ని నేను మంచిగా.
ఆ!
నేను అల్లే, నాకు రెండే కొంగు సాటుకి ఇచ్చినావు పట్టుకపోయినా.
ఓ నీ తల్లి దండం పెడితే కోతకి నువ్వు అవసరం ఏడి.
నువ్వు ఇప్పుడు సత్యంగా అన్నావు, నువ్వు న్యాయంగా తీసుకుంటావా ఇరవై ఐదు రూపాయలు?
నేను తీసుకుంటా పో, తీసుకుంటా పో.
ఆ ఎప్పటి పెద్ద అవుతావు అట్లా?
నా నా బిల్డింగ్ కట్టుకుంటా, బిల్డింగ్ కట్టుకుంటా.
మరిగా నువ్వు కరెక్ట్గా
అయితే ఫస్ట్ ఏమైంది? ఎన్ని లడ్డూలు తీసుకున్నారమ్మా మీరు?
ఒక్కటే ఒక లడ్డును ఒక పులోరా ఒకటి ఏంటిది అదేంటిది షెమియా ఏమంటారు,
ఆ! సేమియా.
షెమి అన్నారు బిడ్డ, సిర సిర ఆ సిరకును అవి అరవై ఐదు రూపాయలు ఇచ్చిరా మూడింటికి.
సే ఆ! ఆ! ఆ!
ఇస్తే వాడు ఏం చేసిండు, ఇంట్లోనే లడ్డు ఉన్నది అనుకొని అమ్మ కొంగులో పెట్టుకోమంటే కొంగులో పెట్టుకొని పోయినా. పోయే వరకు ఆడ లడ్డు లేదు, రెండే పాకెట్లు ఉన్నాయి.
ఆ!
నువ్వు రెండే ఇచ్చినావంటే నేను ఇట్లా ఇయ్యంగా కోతి కోతి పట్టుకపోయి నేను సుతజు వెనకకెళ్ళి నాకేం తెలుసు, నాకు రెండే ఇచ్చినావంటే నువ్వు ఇవానవా అన్నాడు.
హ్మ్.
నా ఇవానంగా అన్న మళ్ళీ.